శ్రీనివాసరాజు తుర్క చెరువులోని సర్వే నెంబర్లు తొమ్మిది, పది, పదకొండు, పద్దెనిమిదిలో మహమ్మద్ ఆరిఫ్, ఖాన్ రహీం అనే వ్యక్తులు సిక్స్ బై టూలో, రాజేష్ జైన్ పన్నెండు, ఇరవై రెండు, ఇరవై ఆరులలో స్థలాలు కబ్జా చేశారు. జీవో నూట పదకొండు పరిధిలో ఉన్నా కూడా కట్టడాలు కట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తుర్క చెరువు ఆక్రమణలపై అధికారులు చేతులెత్తేశారు. ఇరిగేషన్ అధికారులు వచ్చి రెవెన్యూ అధికారులకు లెటర్ రాస్తారు. రెవెన్యూ అధికారులు స్థానిక ఎంఆర్ఓకు లేఖ రాస్తున్నారు అంటూ స్థానికులు వాపోతున్నారు. మామూళ్ల మత్తులో అధికారులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. సామాన్య ప్రజానీకం సొంత స్థలంలో నిర్మాణం చేపడితే అధికారులు నానా ఇబ్బందులకు గురిచేస్తారు. అలాంటిది అక్రమార్కులపై చర్యలు తీసుకోవడంతో జంకుతున్నారు. ఇంత జరుగుతున్నా హైడ్రా ఎందుకు చర్య తీసుకోవడం లేదంటున్నారు స్థానికులు. తుర్క చెరువులోని అక్రమ కట్టడాలను కూల్చివేసి చెరువును కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. సో అసలు ఈ నిందితులు ఏ వన్గా ఉన్నటువంటి శ్రీనివాసరాజు నుంచి ఏ ఫోర్ వరకు అసలు వీళ్ళు ఎప్పటి నుంచి ఈ కబ్జా బాగోతాన్ని నడిపిస్తున్నారు, దీనికి సంబంధించి గ్రామస్తులు ఎటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఈ వివరాలన్నీ తెలుసుకుందాము. లైవ్లో తుర్క చెరువు దగ్గర నుంచి మా ప్రతినిధి పవన్ మరిన్ని వివరాలు అందించడానికి రెడీగా ఉన్నారు. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మా మరో ప్రతినిధి మహేందర్ కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం పవన్తో మాట్లాడదాం. పవన్, ఈ తుర్క చెరువు కబ్జా బాగోతంపై అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల ఆవేదన ఏంటి? కొన్ని సర్వే నెంబర్లు ఇప్పుడు నేను చెప్పాను. మా Raj News చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయం అవగాహనకు వచ్చింది. కొన్ని సర్వే నెంబర్లలో ఇవి భూములు కబ్జాలయ్యాయి. కబ్జాకు గురైనటువంటి వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పాము. వాళ్ళ పైన ఇప్పటికే కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడాను ఎందుకు హైడ్రా అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడట్లేదు?
శంకర్పల్లి దొంతన్ గ్రామం సంబంధించిన యొక్క తుర్క చెరువు చూస్తే పూర్తిగా కబ్జాకు గురైంది. ఇందులో ప్రధానంగా చూస్తే చెరువు మాత్రము ఇరవై ఎనిమిది ఎకరాల రెండు గుంటల చెరువు ఉంది. ఈ యొక్క సర్వే నంబర్ చూస్తే చెరువుకు సంబంధించి six by one, six by two, nine, ten, Eleven twelve thirteen twenty two twenty six by one ఇందులో పూర్తిగా ఇరవై ఎనిమిది ఎకరాల రెండు గుంటల చెరువు ఉండాలి. ఆ చెరువు తర్వాత దానికి సంబంధించి ఎఫ్టీఎల్ ల్యాండ్ ఉండాలి. ఎఫ్టీఎల్ ల్యాండ్ తర్వాత బఫర్ జోన్ సంబంధించి ఒక ల్యాండ్ ఉండాలి. దాని తర్వాత ముప్పై మీటర్లకు సంబంధించి కూడా అక్కడ ఎలాంటి కట్టడాలు కూడా కట్టొద్దు. మనం ఇప్పుడు తుర్క చెరువు వద్ద ఉన్నాము. ఇక్కడ చూస్తే మాత్రము ప్రధానంగా అక్రమ కట్టడాలకు సంబంధించి పూర్తిగా చెరువులోనే కట్టినట్లుగా నేరుగా చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీనికి సంబంధించి గ్రామస్తులు చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే తమ చెరువును తాము కాపాడుకుంటాము, ఎందుకంటే గతంలో ఇక్కడ తాము పంటలు కూడా పండించుకునే వాళ్ళము, కానీ ఇక అక్రమార్కులు పూర్తిగా అక్రమ కట్టడాలు కట్టడము, దీనిపైన దీనికి సంబంధించి అధికారులకు కూడా ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పైన గ్రామస్తులు కూడా పూర్తిగా మండిపడుతున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఒకసారి ఒక వ్యూ చూస్తే మాత్రము చెరువుకి సంబంధించిన పూర్తిగా మట్టి వేసి మరి ఒక బిల్డింగ్ కూడా కట్టుకున్నారు. ఇటు ఫామ్ హౌస్ కావచ్చు, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. తాజాగా మరొక నిర్మాణం కూడా చేపడుతున్నారు. అంటే ఇదంతా కూడా అధికారులకు తెలిసే జరుగుతుందా తెలియకుండా జరుగుతుందా అనేది మాత్రం ప్రధానంగా తెలుస్తుంది. ఎందుకంటే చెరువుకి సంబంధించి ఒక మెయిన్ రోడ్కి కూతవేటు దూరంలోనే చెరువు ఉంది. దాని పక్కనే యొక్క ల్యాండ్కి సంబంధించి కూడా నిర్మాణం చేపడితే అధికారులకు కంపల్సరీగా వందకు వంద శాతం తెలిసి ఉంటుంది అనేది మాత్రము గ్రామస్తులు ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇరిగేషన్ అధికారులు కావచ్చు, ఇటు మరోవైపు రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ, ఇటు పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ అసలు ఏం చేస్తున్నారు? ఇక్కడ వేరే వాళ్ళైతే సామాన్యులు ఒక తన సొంత స్థలంలోనే ఒక నిర్మాణం చేపడితే వంద సంబంధించి పూర్తిగా పర్మిషన్ తీసుకుంటుంది, వంద ఆ సమస్యలకు సంబంధించి కూడా పర్మిషన్ తీసుకోవాలి. అలాంటిది ఒక చెరువులో ఇప్పటికీ కూడా పూర్తిగా యొక్క అక్రమ నిర్మాణం చేపడుతున్నారని చెప్పి కూడా గ్రామస్తులు పెద్ద ఎత్తున ముక్త కంఠంతో కూడా చెప్తున్నా ఎందుకు ఈ యొక్క చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కూడా ప్రధానంగా తెలుస్తుంది. అయితే దీనిపైన దీనికి సంబంధించి Raj News కి ఇక్కడ గ్రామస్తులే స్వయంగా ఈ యొక్క అక్రమ కట్టడాలకు సంబంధించి కూడా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే రంగంలోకి కూడా దిగింది. అసలు తుర్క చెరువు సంబంధించిన ఏరియా ఎంత ఉంది, దాని తర్వాత అక్కడ ఎలాంటి అక్ర అక్రమ కట్టడాలకు సంబంధించి కూడా పూర్తిగా ఆరా తీయగా ఇక్కడ ఎంఆర్ఓ కూడా, ఇక్కడ పంచాయతీ సెక్రటరీ కూడా ఒక లెటర్ కూడా రాసిన పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ పూర్తిగా ఈ యొక్క చెరువులోనే ఒక అక్రమ కట్టడాలు కొనసాగుతున్నాయి, వీటికి సంబంధించి కూల్చివేయాలని చెప్పి కూడా ప్రధానంగా ఈ యొక్క ఎంఆర్ఓనే స్వయంగా ఈ యొక్క లెటర్ కూడా రాసిన పరిస్థితి చూస్తున్నాము. ఆ లెటర్ని కూడా మనము ఇప్పుడు లైవ్లో స్క్రీన్ పైన చూస్తున్నాము. అలాంటి లెటర్కి సంబంధించి పోయిన సంవత్సరం ఆగస్టులో ఈ యొక్క లెటర్ కూడా వారు ఎంఆర్ఓ రాశారు. అయినా కూడా ఆగస్ట్ అంటే ఇప్పుడు మనకి ఫిబ్రవరి చివరి రోజు అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదంటే అధికారులు తామకు నోటీసులు ఇచ్చాము అని మాత్రం ప్రధానంగా చెప్పుకుంటూ ఈ యొక్క చేతులు దులుపుకుంటున్నారు. మరోవైపు చూస్తే ఈ యొక్క శ్రీనివాస్ సంబంధించిన రాజు పైనతో పాటు మరొక ముగ్గురి పైన శంకర్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. కేసు నమోదైంది ఎందుకంటే ఈ యొక్క పూర్తిగా దీనికి సంబంధించి చెరువు ల్యాండ్ను కబ్జా చేశారు అనేది మాత్రము ప్రధానంగా ఇటు రెవెన్యూ కావచ్చు, దీనికి సంబంధించిన అధికారులు ఫిర్యాదు చేయడంతో కేసు కూడా నమోదు చేశారు. అలాంటి కేసు నమోదైన దాని తర్వాత ఇప్పటికీ కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ముఖ్యంగా చూస్తే ప్రధానంగా ఇందులో ఈ యొక్క శ్రీనివాసరాజుతో పాటు మరొక ముగ్గురు పైన కూడా ప్రాపర్టీ డ్యామేజ్ ప్రివెన్షన్ యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం సంబంధించిన స్థలాన్ని కబ్జా చేశారని మాత్రం ప్రధానంగా తెలుస్తుంది. ఇందులో శ్రీనివాసరాజుతో పాటు మరొక ముగ్గురు పైన four seventeen, four twenty nine, four thirty two I P C కింద కేసు నమోదు చేశారు. మరోవైపు three property damage prevention act కింద కూడా కేసు నమోదు చేశారు. మొత్తానికి చూస్తే ఈ యొక్క తుర్క చెరువుకు సంబంధించి మాత్రము గ్రామస్తులు తాము చెరువు ముందు ఎలా ఉండేదే ఆ అదే విధంగా ఉండాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్గా ఇక్కడ గ్రామస్తులు చాలా మంది కూడా మనతో పాటు ఇక్కడ